ఓ యువతిని రక్షించి కుటుంబ సభ్యుల చెంతకు సురక్షితంగా చేర్చిన ఈ వార్తా కథనంలో సేవలు, సేవా సంస్థలు, వారికి తోడుగా అండగా నిలిచిన అధికారుల పనితీరు శభాష్ అనిపిస్తుంది. తల్లిదండ్రులను పిల్లలు, పిల్లల్ని తల్లిదండ్రులు వదిలేస్తున్న ఈ రోజులలో ముక్కు మొహం తెలియని ఓ యువతి ప్రయాణంలో పడిపోవడంను గమనించిన ఓ వ్యక్తి కాపాడి మానవత్వం చాటుకున్నాడు. గుంటూరు తిరుపతి రైల్లో యువతి నరసరావుపేట నుంచి తిరుపతికి బయలుదేరింది. అలా కాసేపటికి ఆ యువతి ఉన్నట్లుండి కుప్పకూలిపోయింది. అదే ట్రైన్లో ఉన్న వినుకొండకు చెందిన నందిగాం సురేష్ అనే చిరు ఉద్యోగి ట్రైన్ వినుకొండకు చేరుకోగానే ఆ యువతిని మార్గ్ సేవా సంస్థ ద్వారా వైద్యశాలకు తరలించి వైద్యం అందించాడు. చికిత్స అందిస్తూనే ఎలాగైనా కుటుంబ సభ్యుల చెంతకు ఆ యువతిని చేర్చాలని మార్గ్ సేవా సంస్థ నిర్వాహకులు కరీముల్లా, నందిగాం సురేష్ తొలుత వినుకొండ మున్సిపల్ కమిషనర్ సుభాష్ చంద్రబోస్ని, ఆ తర్వాత అర్బన్ సిఐ శోభన్ బాబుని కలిసి విషయాన్ని తెలిపారు. దీనిపై తమదైన శైలిలో స్పందించిన ఇద్దరు అధికారులు ఆ యువతికి రక్షణ కల్పిస్తూ చికిత్స అందించిన అనంతరం కుటుంబ సభ్యుల వివరాలను కనిపెట్టి పోలీస్ ఎస్కార్ట్ మార్గ్ సంస్థ సభ్యుల ద్వారా అర్ధరాత్రి విజయవాడకు తరలించి కుటుంబ సభ్యులకు సురక్షితంగా ఆ యువతిని అప్పజెప్పారు. దీంతో కథ సుఖాంతంగా ముగిసింది.
వారికి కృతజ్ఞతలు. మన సిఐ గారి శోభన్ బాబు గారికి, ఆ సంస్థ వారికి కృతజ్ఞతలు. మా చెల్లి తప్పిపోయి ఇలా వెళ్ళటం వల్ల వారు క్షేమంగా తీసుకొచ్చి మాకు గుంటూరు నందు అప్పచెప్పారు. మా స్వగ్రామం గుంటూరు సత్తెనపల్లి. వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అందరికీ, పోలీస్ సంస్థ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
మానవత్వం చాటుకున్న నందిగాం సురేష్కి సేవకు మించిన భాగ్యం మరేదీ లేదంటూ సేవలందిస్తున్న మార్గ్ సేవా సంస్థ కరీముల్లా వారి బృందానికి, ఎప్పుడూ అందుబాటులో ఉద్యోగం చేస్తూనే తమ వంతు సేవలందిస్తామంటూ ఈ యువతి కథలో కూడా భాగం పంచుకొని బాధ్యతగా చొరవ చూపిన municipal commissioner Subhash Chandrabose, urban CI Shobhan బాబుల పనితీరు సేవల పట్ల పెద్ద ఎత్తున అభినందనలు వెల్లువెత్తుతున్నాయి.
రోజు సాయంత్రము గుంటూరు నుంచి తిరుపతి వెళ్ళే ట్రైన్లో వినుకొండ దగ్గర పూజిత అనే అమ్మాయి అకస్మాత్తుగా ట్రైన్లో నుంచి దిగబోతున్నప్పుడు పడిపోయినది. ఆమెకి ఫిట్స్ ఉన్నాయని గమనించి ఆమెని ఫస్ట్ ఎయిడ్ నిమిత్తము మార్గు సంస్థ వారి ద్వారా, అలాగే మా ఇక్కడ టౌన్ ఎవరైతే కమిషనర్, మున్సిపల్ కమిషనర్ గారి ద్వారా, అలాగే టౌన్ సిఐ గారి ద్వారా ఆ అమ్మాయిని ఫస్ట్ ఎయిడ్ చేపించి ఆ అమ్మాయికి అన్ని వివరాలు కనుక్కొని, ఆ అమ్మాయి వివరాలు ఎక్కడ, ఏంటి, ఎలా అని, ఏ ఊరు నుంచి వచ్చింది, ఏంటి అనేది తెలుసుకొని అడగ్గా, ఆ అమ్మాయిని వివరం అడగ్గా ఆ అమ్మాయి ఇంట్లో నుంచి చెప్పబెట్టకుండా వచ్చిందని తెలిసినది. సో ఇలాంటి వారిని వారి కుటుంబాలకి, కుటుంబం వారికి చేర్చే క్రమంలో మేము ఇక్కడ మా వినుకొండ టౌన్ మున్సిపల్ కమిషనర్ సుభాష్ చంద్రబోస్ గారు వెంటనే స్పందించి, తర్వాత సిఐ శోభన్ గారికి ఈ విషయం తెలియపరిస్తే వారు కూడా స్పందించి వారి డిపార్ట్మెంట్ ద్వారా వారు ఒక కానిస్టేబుల్ గారిని నియమించి ఆ అమ్మాయిని వారి గృహముకు చేర్చేందుకు వారు సహకరించి వారిని ఇప్పుడు వినుకొండ బస్ స్టాండ్లో బస్ ఎక్కించేందుకు, వారి ఇంటికి చేర్చేందుకు మాకు ఇక్కడ వీరందరూ సహాయం చేసి ఆ అమ్మాయిని ఇంటికి చేర్చేందుకు కృషి చేసినందుకు ధన్యవాదాలు తెలియపరుస్తున్నాము.